అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఆరోగ్యానికి చాలా మేలు చేసే కూర అన్నమాట. మామూలుగా అయితే మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే అన్ని కూరగాయలు దొరుకుతుంది. కానీ ఈ ఉస్తికాయలు దొరకడం మాత్రము చాలా అరుదుగా దొరుకుతుంది. ఆ ఉస్తికాయల చెట్టే మన ఇంటి చెట్టు అనమాట. మన ఇంటి చెట్టులోనే ఈ ఉస్తికాయలు కోసాను. బఠానీలుగానే కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో చూడ్డానికి. మా ప్రాంతంలో అయితే వీటిని ఉస్తికాయలు అంటారు. మరికొన్ని ప్రాంతాల్లో సొండక అని అంటారు. తమిళనాడులో అయితే ఈ కూర చాలా ఫేమస్, వత్త కొలంబు అని కూడా అంటారనమాట. ప్రతి ఒక్క పెళ్ళిలోకి పోయినా ఈ కూర కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూద్దాము. నేను ఈ ఉస్తికాయల్ని కోసుకున్నాను కదా, ఉస్తికాయల నుంచి తొడిమల్ని పక్కకు తీసేయాలన్నమాట. ఇప్పుడు చూడ్డానికి బఠానీ గింజల్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉస్తికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడగాలి. కడిగాక ఒక కవర్ తీసుకొని అందులో ఇవి వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక కవరు ఓపెన్గా ఉండే చోట మనం పూర్తిగా క్లోజ్ చేసేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక రాయి తీసుకొని ఆ కవర్ పైన మెల్లగా ఇలా చితక్కొట్టాలన్నమాట. ఇలా చితక్కొట్టేటప్పుడు గింజలన్నీ మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఆ గింజలన్నీ ఓపెన్ అయ్యి దానిలో ఉన్న విత్తనాలు బయటికి వస్తే సరిపోతుంది. ఇలా రాయితో కొట్టాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొట్టిన ఉస్తికాయలన్నిటినీ వేసుకోవాలి. ఈ చిన్న చిన్న విత్తనాలన్నీ ఆ కవర్కే నిలిచిపోతాయి. అందులో మనం కాస్త వాటర్ వేసుకొని మన ఇంటి దగ్గర ఉన్న చెట్లు పెరిగే చోట ఇవి పోసామంటే ఈ ఉస్తికాయ మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ ఉస్తికాయలు చితక్కొట్టుకున్నాం కదా, ఇందులోకి ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఒకసారి నేను చూపించే విధంగా బాగా కలిపేసి లైట్గా పిండినట్టు తీసుకొని కాయలు మాత్రం తీసుకోవాలి. కాకపోతే 1-2 విత్తనాలు కాయలతో పాటే ఉంటుంది. అలా ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. ఈ గింజలన్నీ తీసి ఒక గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు నీళ్లు చూడండి, నీళ్ళల్లో కూడా ఆ విత్తనాలు ఉన్నాయి కదా, అవి కూడా మొక్కలు పెరిగే చోట పోసేయండి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక టమాటో, లెమన్ సైజ్ అంత చింతపండు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారపొడి, అలాగే ముప్పావు స్పూన్ దాకా ధనియాల పొడి, దీంతో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక అందులో 3 to 4 spoons దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులో హాఫ్ స్పూను మెంతులు, అలాగే హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి రెండు కాస్త చిటపటలాడి వేగాక ఇందులో పచ్చికరేపాకు ఒక 2 నుంచి 3 రెమ్మల దాకా వేసుకోవాలి. దానితో పాటు మీడియం సైజు ఆనియన్ను కట్ చేసుకునేది వేసుకొని ఇవి రెండు దోరగా అయ్యే వరకు అలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న ఉస్తికాయల్ని ఇందులోనే వేసుకోవాలి. వేసేసి కాసేపు వేయించుకోవాలి. పచ్చి వాసనంతా పూర్తిగా తగ్గే వరకు స్టవ్ పైనే ఉంచాలన్నమాట. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో ఇందాక మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోనే పోసుకొని ఇది కూడా కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మనకు చుట్టూ ఆయిల్ కనిపించేంత వరకు వేయించితే సరిపోతుందన్నమాట. ఇలా వేయించాక స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉంచాలి. ఉంచాక ఇప్పుడు ఇందులో కాస్త పలుచగా ఉండేలా 2 గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళను పోసుకునేటప్పుడు మిక్సీ జార్లో ఒకసారి నీళ్ళను పోసి తిప్పి పోసుకోండి. అందులో ఉండే మసాలా కూడా ఇందులోకే వచ్చేస్తుంది అనమాట. ఇలా నీళ్లు పోసుకున్నాక ఒకసారి మొత్తము కలిపేసి ఇలా కాసేపు మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. తరువాత ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా మూత పెట్టి ఉంచాలి. 10 నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే ఇప్పుడు కూర ఇలా ఉందన్నమాట. ఒకసారి బాగా కలుపుకుంటాము. మీకు ఇంకా కావాలనిపిస్తే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి ఆయిల్ అలాగే చింతపండు కారం కానీ కాస్త ఎక్కువ వేస్తే కూర మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఉస్తికాయలు బాగా ఉడికిపోయాక కడాయి చుట్టూ ఉన్నది తీసేసి ఒకసారి కలిపేసి తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మిరియాల పొడి వేశాక ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి పూర్తిగా స్టవ్ సిమ్లో ఉంచి ఇలా మూత తీసారంటే ఆయిల్ అంతా పైకి తేలుతూ గుమగుమలాడే ఉస్తికాయలు కారపులుసు రెడీ అవుతుందన్నమాట. మీరు మిరియాల పొడి ప్లేస్లో గాన శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత కూర అయితే కాస్త పలుచుగానే ఉండాలి. పలుచుగా ఉంటేనే కూర చాలా బాగుంటుంది. చూడండి, ఇడ్లీ దోశలకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉస్తికాయల కారపులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. మీకు కానీ వీలు కుదిరినప్పుడు ఈ ఉస్తికాయల కారపులుసు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.